సో నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది అంటే జనాభా దామాషా ప్రకారం అనేది యూకే ఎన్నికలు మనం చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. చిన్న పార్టీలు మొత్తం కలిపితే నలభై శాతం ఓట్లు వచ్చినా కూడా సీట్లు మాత్రం పదిహేడు సీట్లే వచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే అక్కడ ఉన్నటువంటి చిన్న చితక పార్టీలన్నీ కలిపితే. సో అందుకోసం రీఫార్మ్ యూకే పార్టీ కానీ అదేవిధంగా గ్రీన్ పార్టీలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళు న్యాయబద్ధమైనటువంటి పోరాటానికి సిద్ధమవుతూ ఉన్నారు. అంటే అందుకోసం వాళ్ళు వెళుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం వాళ్ళు జనాభా దామాషా దామాషా ఎన్నికలు అంటే ఒక అభ్యర్థికేమో ఒక పార్లమెంట్ ఉంటే పది లక్షల ఓట్లు ఉన్నాయనుకుందాము. ఒక అభ్యర్థికేమో నాలుగు లక్షల యాభై వేలు వస్తే ఇంకొక అభ్యర్థికి నాలుగు లక్షలు వచ్చినాయి అనుకోండి. ఇట్లా దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో వాళ్ళు పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ దాదాపుగా సపోజ్ వాళ్ళకి ఒక యాభై ఐదు శాతం వచ్చింది అధికార పార్టీ అనుకుందాం, వీళ్ళకి నలభై శాతం దాకా వచ్చింది అనుకుందాం ప్రతిపక్ష పార్టీ, ప్రధానమైనటువంటి ప్రతిపక్ష పార్టీకి. అంటే ఈ ఓట్లన్నీ లెక్కలోకి రాకుండా పోతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. అందుకోసం దామాషా పద్ధతి ద్వారా అయితే ఇన్ని ఓట్లకి ఒక ఎంపీ, ఇన్ని ఓట్లకి ఒక ఎమ్మెల్యే అనే ఈ పద్ధతి ద్వారా అయితే మాత్రమే ఆ దేశానికి సంబంధించి, అంటే ఏ దేశానికైనా అది, ఎందుకంటే దానికి ప్రతిపక్ష ఓటర్లకు అది లెక్కలేని పరిస్థితులుగా నెట్టేయబడతా ఉంది. సో అందుకోసం ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో దామాషా అనేది ప్రధానమైన డిమాండ్ ఉంది ప్రపంచవ్యాప్తంగా. ఇక ఇండియా అంశానికి వచ్చినప్పుడు జేరెమీ కార్బిన్ లేబర్ పార్టీకి సంబంధించిన రెండు వేల పంతొమ్మిదిలో కాశ్మీర్ ఇష్యూ జోక్యానికి దానికి సంబంధించి ఇండియాకి దానికి సంబంధించి ఇది ఉన్నాయి. లేబర్ పార్టీకి వచ్చినప్పుడు కీర్ స్టార్మర్ కీర్ స్టార్మర్ మరి ఎట్లా ఉంటాడో చూడాలి. భారతదేశ అంశాలకు సంబంధించి, కాశ్మీర్ అంశానికి సంబంధించి ఏం కాదు, భారత పాకిస్తాన్ సంబంధాల మీద కానీ లేదా ఇతర శాంతియుత అంశాల మీద, ద్వైపాక్షిక అంశాల మీద స్టా కీర్ స్టార్మర్ వ్యవహార శైలి లేకపోతే ప్రభుత్వం వ్యవహార శైలి ఎలా ఉంటుందో చూడాలి. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలకు సంబంధించి, కొత్త వ్యూహాత్మక భాగస్వామ్యాలకు సంబంధించి, భద్రత విషయంలో సాంకేతిక పరిజ్ఞానం, క్లైమేటు, ఎన్విరాన్మెంటు, భద్రత ఈ అంశాల మీద సో గెలిచినటువంటి కీర్ స్టార్మర్ ఏం చేస్తాడో చూడాల్సిన అవసరం ఉంది. సో యునైటెడ్ కింగ్డమ్ పాలసీ అంటే కీర్ స్టార్మర్ యొక్క పాలసీ ఇంగ్లాండ్ పాలసీగా మనం భావించవచ్చు. ఇరు దేశాల మధ్య అనేక సంవత్సరాలుగా భారతదేశం ఇండిపెండెంట్ అయిన తర్వాత అనేక రంగాల్లో కలిసి పనిచేసిన సందర్భం ఉంది. సో ఆ విధంగా విద్యా రక్షణ భాగస్వామ్యానికి సంబంధించిన అంశాలు చర్చలు జరుగుతారు. అంటే దౌత్య కార్యాలయాలు ఆ దేశానికి సంబంధించిన మన దేశంలో, మన దేశానికి సంబంధించిన ఆ దేశంలో ఉన్నాయి. సో ఏదేమైనా ఇది మరి ఇది ఎటువైపు జరుగుతుందో చూడాలి. సో ఐదు ఆరు వందల యాభై పార్లమెంట్ స్థానాలు ఉన్నటువంటి బ్రిటన్ పార్లమెంట్లో నాలుగు వందల పదకొండు స్థానాలు గెలిచినటువంటి లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో ఈ క్రమంలో ముప్పై రెండు శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లతోని ఆ party sixty three percent above మనకి ఎంపీ సీట్లను సాధించినట్టుగా మనకు అర్థమవుతుంటుంది. ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో, గత పన్నెండు సంవత్సరాలుగా ఏదైతే ఉన్నదో కన్జర్వేటివ్ పార్టీ ఉన్నది, ప్రభుత్వం మీద వ్యతిరేకత, లేకపోతే వలసల మీద, ఆక్రమణదారుల మీద, లేకపోతే ట్యాక్సేషన్ మీద, వీటన్నిటి మీద ఆ పార్టీలు ఇచ్చినటువంటి హామీలను బట్టి లేబర్ పార్టీ గెలిచింది. ఏమవుతుందో చూద్దాం. మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.